విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు తనయుడు గంటా రవితేజ ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్డు JANASENA సీనియర్ నాయకులు శ్రీనివాస్, అలాగే ward incharge Kakarla Srinivas, ward president Chittipalli Gopi ఆధ్వర్యంలో ఎండాడ జాతీయ రహదారి పక్కన ఉన్న కాలినడక మైదానంలో వ్యాయామం చేస్తున్న వారిని సందర్శించారు. కార్యక్రమంలో భాగంగా గంటా రవితేజకు అక్కడ వ్యాయామం చేస్తున్నటువంటి స్థానికులు స్వాగతం పలికి మైదానం మరమ్మతుల కోసం వివరించారు. అనంతరం గంటా రవితేజ సమక్షంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా JANASENA పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను అప్పుల దిశగా తీసుకెళ్లిందని, అలాగే వైసీపీ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, JANASENA, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ గంటా రవితేజ గారు మన ఉమ్మడి అభ్యర్థులైన గంటా శ్రీనివాసరావు గారు అలాగే శ్రీభరత్ గారు గెలుపు కొరకు ఎండాడ హైవేలో ఉన్న ఈ వాకింగ్ ట్రాక్ కి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాకింగ్ అసోసియేషన్ వాళ్ళతో ఈ రోజు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమిని విజయం కోసం తమ వంతు కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాష్ట్రం ఉన్న పరిస్థితిని ఎలా అయినా సరే వైసీపీ గవర్నమెంట్ ని గద్దె దించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్నారు. దానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రతి వర్గం కూడా ఎంత బాధపడుతుందో ప్రతి ఒక్కరిని ప్రత్యక్షంగా చూసాం. ఇంకొకసారి ఈ వైసీపీ ప్రభుత్వం కానీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే రాష్ట్రం ఏ దిశలోకి వెళ్ళిపోతుందో కూడా అందరూ ప్రతి ఒక్కరికి అర్థమైంది. సో మా వంతుగా ప్రతి ఒక్కరికి కూడా కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని అభ్యంతరించడం జరిగింది. అలాగే అందరూ తమ మనసులో ఉన్న మాట గంటా శ్రీనివాసరావు గారిని కానీ ఎంపీగా భరత్ గారిని కానీ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. Thank you.